ఇక వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ను BRS నేతలు లీగల్ టీం కలిసింది. హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై నమోదైన పలు సెక్షన్ల కేసులో మార్పు విషయాన్ని నేతలు లీగల్ టీం సిపి దృష్టికి తీసుకెళ్లారు. మరోవైపు కౌశిక్ రెడ్డి బెయిల్ పిటిషన్ కోసం పేపర్లను సిద్ధం చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిన వరంగల్ పోలీసులు అక్కడి నుంచి నేరుగా హనుమకొండలోని సుబేదారి పోలీస్ స్టేషన్కు తరలించారు. హుజూరాబాద్ నియోజకవర్గం పరిధిలోని గ్రానైట్ క్వారీ నిర్వహిస్తున్న ఓ వ్యాపారిని బెదిరించి యాభై లక్షల రూపాయలు డిమాండ్ చేశారని వ్యాపారి భార్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో కేసు నమోదు చేసిన పోలీసులు కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు. మొత్తానికి హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీనిపై BRS నేతలైతే ఆ లీగల్ టీం తీసుకుని అక్కడ కమిషనర్ కలిశారు. మొత్తానికి ఇక్కడ BRS నేతలు అలాగే హుజూరాబాద్లో జరుగుతున్న తాజా పరిణామాన్ని మా కరస్పాండెంట్ తిరుపతి లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Tirupati.
Ravi, Huzurabad B R S party M L A Padi Kaushik రెడ్డిని కోర్టులో హాజరుపరచడంలో హైడ్రామా కొనసాగుతుంది. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఇప్పటివరకు కూడా సుబేదారి పిఎస్లోనే ఎమ్మెల్యే Padi Kaushik Reddy ఉన్నారు. ఒక్కొక్కరిగా BRS పార్టీ సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ కావచ్చు, Padi Kaushik Reddy సతీమణి శాలిని రెడ్డి కావచ్చు, కుటుంబ సభ్యులంతా కూడా చేరుకొని ఇప్పటివరకు కూడా కుటుంబ సభ్యులతో వారు మాట్లాడినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత కొద్దిసేపు క్రితమే BRS పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, BRS పార్టీ లీగల్ టీం కూడా వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ని కలిశారు. ఎందుకు ఈ కోర్టులో హాజరుపరచడంలో హైడ్రామా కొనసాగుతుంది, సెక్షన్ల మార్పు కావచ్చు, అన్ని అంశాలు సిపితో కలిసినటువంటి మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ నాకు అందుబాటులో ఉన్నారు. అసలు ఈ ఆ కేసుకు సంబంధించి కావచ్చు, సెక్షన్ల మార్పు, సిపి ఉన్నారు అని తెలుసుకుందాం. సరే, ఎందుకు ఈ కోర్టులో హాజరుపరచడంలో హైడ్రామా కావచ్చు, ఆలస్యం ఎందుకు జరుగుతుంది, మీకు పోలీసులు ఏం చెప్తున్నారు?
అంటే వాస్తవంగా వీళ్ళు తప్పుడు కేసులు పెట్టిండ్రు, దాన్ని సవరించుకునే వరకు సమయం తీసుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక ఫా ఫోన్ కాల్తోని మరి హాజరయ్యేటువంటి ప్రజాప్రతినిధి ఆయన, ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి ఆయన. ఈరోజు ఒక టెర్రరిస్ట్ లాగానో, ఒక హంతకుని లాగానో, ఒక రౌడీ లాగానో, ఒక గుండా లాగానో ఆయనను అక్రమంగా ఒక ఎయిర్పోర్ట్ నుంచి అరెస్ట్ చేయటం ఏంది? దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఇది కక్షపూరితంగా ముమ్మాటికి Congress పార్టీ చేస్తున్న చర్య. ఈరోజు చూ Congress పాలన చూస్తే వాళ్ళు చేతగాని పాలన. ప్రజలందరూ కూడా ఎక్కడ పోతే అక్కడ Congress నాయకులను, Congress ఎమ్మెల్యేలను, మంత్రులను, ఎంపీలను మొత్తం ఎక్కడ పడితే అక్కడ నిలదీస్తున్నారు. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి? నాలుగు వందల ఇరవై హామీలు ఏమైంది? ఆరు గ్యారెంటీలు ఏమైంది? మీరు ముగ్గుపోసే మరి ఇందిరమ్మ ఇండ్లు ఏమైనాయి? మీరు చెక్కులతో పాటు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఏమైందని, కాలేజ్ పోయే స్టూడెంట్స్ మా స్కూటీలు ఏమైంది? ఇట్లా వీళ్ళు సతమతం అవుతుండ్రు. అయిపోయి దీన్ని డైవర్ట్ చేయాలని చెప్పి ఒకసారి కాళేశ్వరం కుంగిందని, దీన్ని కేసీఆర్ కారణమని, హరీష్ రావు గారు కారణమని, కమిషన్ల ముందు హాజరు కావాలని. ఖచ్చితంగా మాకు చట్టాలంటే గౌరవం, చట్టాల మీద నమ్మకం ఉంది. అందుకే మీరు ఎన్ని కమిషన్లు వేసినా, ఎంత కమిషన్ల ముందు కానీ, ఎన్ని ఏసీబీ కోర్టుల ముందు కానీ మేము హాజరవుతున్నాం. చివరికి పోలీస్ స్టేషన్లు కూడా మరి ఫోన్ చేస్తే వచ్చేవాళ్ళం. కానీ ఈరోజు ఒక దొంగలాగా ఒక దీనిలాగా మీరు చిత్రీకరిస్తున్నారు. అది బాధాకరం. మేము న్యాయం మా పక్షాన ఉంటుంది, ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. ఇప్పుడే మరి ఎందుకు అరెస్ట్ చేసిండ్రని ఎస్ఐ గారిని అడిగితే సిఐ గారిని అడగమన్నారు, సిఐ గారిని అడిగితే ఏసీపీ గారు అన్నారు, ఏసీపీ గారు అడిగితే డీసీపీ అన్నారు, డీసీపీ అంటే సిపి అన్నారు. సిపి గారిని కూడా కలిసినాము, మాట్లాడినాము. మరి న్యాయం మా పక్షాన ఉన్నది, అక్రమ కేసులు వద్దు అని చెప్పినాము. సెక్షన్లు అన్నీ కూడా నాన్ బెయిలబుల్ పెట్టినారు, ఇవన్నీ కూడా ఎత్తేయాలని మేము చెప్పినాము. ఈరోజు అసలు ఎక్కడిదో ఎప్పుడో అసలు జరగనే జరగలేదు, ఆ వ్యక్తి కూడా ఎవరు తెలియదు, ఫోన్ సంభాషణ కూడా జరగలేని మా కౌశిక్ రెడ్డి గారు అంటారు. వీళ్ళేమో ఎక్స్ట్రాక్షన్ కింద కేసు నమోదు చేసింది. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ప్రజలు నమ్మరు.
ఏప్రిల్ ఇరవై ఒకటిన మూడు సెక్షన్లతో కేసు నమోదు చేశారు. ఎవరు ఈరోజు ఒక కొత్త సెక్షన్ను నమోదు చేసిన పరిస్థితి. దానికి సంబంధించి సిపి కావచ్చు, ఏమన్నారు పోలీసులు?
అసలు ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్లో ఆ సంఘటన జరగలేదు, ఆ వ్యక్తి ఎవరో మా ఎమ్మెల్యే గారికి తెలియదట, ఫోన్ సంభాషణ కూడా లేదు. కానీ ఈరోజు కక్షపూరితంగా కుట్రపూరితంగా మరి కౌశిక్ రెడ్డి గారి పైనే కాదు, అనేక మంది BRS పార్టీ శ్రేణుల మీద మరి కేసులు నమోదవుతున్నాయి, అక్రమ కేసులు. అందులో భాగంగా ఇది.
ఇది ఆ BRS పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే అభిప్రాయం. అయితే BRS పార్టీ లీగల్ టీం కావచ్చు, సీనియర్ న్యాయవాదులు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు ఈ పాడి కౌశిక్ సంబంధించినటువంటి సెక్షన్లు ఏమేమి నమోదు చేశారు? ఇవాళ సెక్షన్లు మార్చి కూడా ఒక సెక్షన్ను సబ్మిట్ చేసినట్టు ఏం చెప్తారు?
It is only political motivated case. Three not four three not eight sub clause two four వేస్తే బెయిల్ వీళ్ళే వేయాలి. థర్టీ ఫార్టీ వన్ కింద వీళ్ళే బెయిల్ కాదు, ఓ నోటీస్ ఇచ్చి ఎలగొట్టాలి. అట్లాంటిది three not eight sub clause five పెట్టి శుక్రవారం నాడు నైట్లో అంటే శనివారం తెల్లారి అట్లా అరెస్ట్ చేసుకొచ్చి శనివారం ఆదివారం సెలవులు ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉద్దేశపూర్వకంగా కో జైలు ద్వారా అనే ఉద్దేశంగా సెక్షన్ ఆఫ్ లా చేంజ్ చేసి అది వర్తించకుండా చేంజ్ చేసిండ్రు. ఇది ఎటువంటి మనిషి చావకుండా త్రీ not two case పెట్టినట్టున్నది. ఇది కోర్టులో నిలవదు. కానీ ఇప్పుడు టూ డేస్ మాత్రం తప్పనిసరిగా రిమైండ్ చేయాలనే ఉద్దేశంగా దురుద్దేశంగా ఇది ప్రతిపక్షాల మీద పెట్టే కేసు.
కోర్టులో హాజరుపరిచేందుకు ఎందుకు ఆలస్యం అవుతుంది? పోలీసులు ఎందుకు ఏం చెప్తున్నారు?
వాళ్ళంతా ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యేందుకు బాగా లేట్ చేస్తారు.
మొన్న మూడు ఏం ఇరవై ఒకటిన కేసు నమోదు చేసినప్పుడు ఎటువంటి శిక్షలు నమోదు చేశారు? ఈ రోజు ఎటువంటి శిక్షలు నమోదు చేశారు?
అప్పుడు ఫార్టీ వన్ కింద ఫార్టీ వన్ ఏ కింద వాళ్ళకు అధికారం ఉండే ఇచ్చేది, అది పైకి వెళ్ళే అధికార ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి కాబట్టి దాన్ని three three not eight sub clause five చేసి జైలు పోయే ప్రయత్నం చేస్తాను అంతే వాళ్ళు.
మీరు ఒక సీనియర్ న్యాయవాది చెప్పండి, ఆ సెక్షన్లో ఎటువంటి జైలు పడే అవకాశం ఉంటుంది, ఏం చెప్తారు దానికి సంబంధించి?
అసలు అసలు ఆ సెక్షన్స్ దీనికి వర్తించాయి. మనిషి రాకుండా త్రీ not two పెట్టినట్టుంది కేసు, అది వర్తించాయి. అది ఎక్స్ట్రాక్షన్ జరగలే. ఎక్స్ట్రాక్షన్ అంటే డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వలే ఇంకా. అది ఓన్లీ ఫోన్ ద్వారా బెదిరించిన కేసు, అది ప్రూవ్ కాదు. ఒకటి కేసు పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. ఇది
మీరు వరంగల్ సిపిని కలిసారు కదా సార్, వరంగల్ సిపి ఏం చెప్పారు సార్?
కలిసినప్పుడు చెప్తే మా లీగల్ అడ్వైజర్ని కలిసి ఆల్రెడీ ఆల్టరేషన్ చేసినట్టున్నారు, ఆల్రెడీ అడ్రస్ అరెస్ట్ పెట్టిండ్రు కాబట్టి మా లీగల్ అడ్వైజర్ ఒపీనియన్ తీసుకొని నేను చెప్తా అన్నాడు.
ఇది.
BRS
అక్కడ మీదికెళ్ళి ఈ లీగల్ అడ్వైజ్ కాదు, అక్కడ మీదికెళ్ళి అడ్వైజ్ తీసుకోవాలి.
ఇది BRS పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర నేతలు కావచ్చు, లీగల్ టీం సంబంధించినటువంటి వారు చెప్తున్నారు. BRS పార్టీ ఎమ్మెల్యేను కావాలనే కుట్రపూరితంగా ఆ కేసు నమోదు చేసి ఇలా కోర్టులో హాజరుపరిచేందుకు చేస్తున్నారు. పోలీసులు ఇంకా ఆ కోర్టు పరిచేందుకు చాలా ఆలస్యమైనటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పటికే సిపిని వరంగల్ సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేల బృందం కావచ్చు, BRS పార్టీ లీగల్ టీం అయితే కలిసింది. కాసేపు ఒక వన్ అవర్ కావచ్చు, ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకున్న తర్వాత పోలీసులు కూడా లీగల్ టీంను సంప్రదించిన తర్వాత ఈరోజు యాడ్ చేసినటువంటి సెక్షన్ను తొలగిస్తారా, లేదంటే ఆ సెక్షన్తో పాటు నాలుగు సెక్షన్ల కింద ఈరోజు కోర్టులో హాజరుపరుస్తారా తెలియాల్సిన అవసరం అయితే కనబడుతుంది.
Right
మొదటి నుంచి కూడా BRS పార్టీకి సంబంధించినటువంటి నేతలు సుబేదారి పీఎస్కు చేరుకొని ఈరోజు సెక్షన్ను పెట్టారు. ఆ సెక్షన్ తొలగించాలని వారు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే కోర్టులో హాజరుపరిచే ప్రక్రియ అయితే ఆలస్యం అవుతా ఉంది. Ravi.
right thank you Tirupati.